Hi everyone, welcome to our channel Dharma Temple Tour. సమస్త లోకాలకు వెలుగును ప్రసాదిస్తూ సమస్త జీవకోటికి ప్రధాన ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుని ఆలయం ఆంధ్రప్రదేశ్లోని srikakulam జిల్లాలో srikakulam పట్టణానికి కిలోమీటర్న్నర దూరంలో ఈ arasavalli లో ఉంది. దేశంలోనే సుప్రసిద్ధ ఆలయాలలో ఒకటిగా, రాష్ట్రంలోనే ఏకైక ప్రాచీన ఆలయంగా పేరుగాంచిన ఈ arasavalli సూర్యనారాయణ స్వామి ఆలయ ప్రత్యేకతలు చాలా ఉన్నాయి. ఈ ఆలయానికి ఉన్న ప్రధాన ప్రత్యేకత ప్రతి సంవత్సరం 2 సార్లు దేవస్థాన ప్రాంగణంలోని సుదర్శన ద్వారం మధ్యలో నుండి సూర్యుని తొలి కిరణాలు నేరుగా గర్భగుడిలో ఉన్న మూల విరాట్టును తాకుతాయి. స్వామివారి పాదాల మీదుగా మొదలై శిరోభాగం వరకు సూర్యకిరణాలు ప్రసరించే అద్భుత అపురూప దృశ్యాన్ని చూస్తే సర్వ పాపాలు తొలగిపోతాయనేది ప్రతీతి. ప్రతి సంవత్సరం మార్చి 2వ వారంలోనూ అక్టోబర్ మొదటి వారంలోనూ ఈ అద్భుతాన్ని చూడవచ్చు. ఒకప్పుడు ఇక్కడున్న సూర్య భగవానుని దర్శించిన వారు వారి కష్టాలు తొలగి చాలా సంతోషంతో అంటే హర్షంతో తిరిగి వెళతారు. కాబట్టి ఈ ఊరిని హర్షవల్లి అనేవారని, కాలక్రమేణా అది arasavalli గా మారిందనేది చరిత్ర. పద్మపురాణం ప్రకారం ప్రజల క్షేమం కోసం సూర్య స్వగోత్రికుడు కశ్యప మహర్షి ఈ దేవాలయ విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు చెబుతారు. అయితే మొట్టమొదటిగా ఈ ఆలయం దేవేంద్రునిచే నిర్మితమైందని, మహాభాస్కర క్షేత్రంగా, ఆరోగ్యప్రదాయక క్షేత్రంగా పిలుస్తున్న ఈ ఆలయానికి ఘనమైన చరిత్ర ఉందని స్థల పురాణం చెబుతుంది. పూర్వం కౌరవులకు పాండవులకు కొనసాగుతున్న యుద్ధంలో జరుగుతున్న బంధునాశనాన్ని చూడలేక బలరాముడు తీర్థయాత్రలకు బయలుదేరతాడు. పెద్ద పెద్ద పర్వతాలు, దండకారణ్యాలు దాటి ఇక్కడ ఉన్న పద్మనాభ పర్వత ప్రాంతంలో నివసిస్తాడు. కరువు కాటకాలతో బాధపడుతున్న కళింగ ప్రజలు తమను ఈ బాధల నుండి విముక్తులను చేయవలసిందిగా బలరాముణ్ణి ప్రార్థిస్తారు. ఆయన తన ఆయుధమైన నాగలితో భూమిపై గుచ్చి జలధార ఉద్భవించేలా చేస్తాడు. అలా బలరాముని నాగలితో ఉద్భవించిన నదికి నాగావళి నది అని పేరు వచ్చింది. ఆ నాగావళి నదీ తీరం వెంబడి 5 శివాలయాలను ప్రతిష్ఠిస్తాడు. వీటిని బలరామ ప్రతిష్ఠిత పంచశైవ క్షేత్రాలంటారు. ఈ 5ంటిని ఒకే రోజు దర్శిస్తే మహాపుణ్యంగా భావిస్తారు. ఇందులో 4వది srikakulam పట్టణంలో శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామిని ప్రతిష్ఠించిన సమయంలో దేవతలందరూ వచ్చి ఈ స్వామిని దర్శించుకుంటారు. అదేవిధంగా ఇంద్రుడు కూడా ఈ మహాలింగాన్ని దర్శించడానికి వస్తాడు. అప్పటికే సమయం మించిపోయింది. ద్వారపాలకులైన శృంగి, భృంగి, నందీశ్వరుడు స్వామిని దర్శించడానికి ఇది సమయం కాదని వారిస్తారు. వారితో ఇంద్రుడు తీవ్ర ఘర్షణకు దిగుతాడు. చివరకు నందీశ్వరునికి ఆగ్రహం వచ్చి తన కొమ్ములతో ఇంద్రుణ్ణి ఒక్క విసురు విసురుతాడు. ఆ విసురుకు కొంత దూరంలో పడతాడు. అలా ఇంద్రుడు పడిన ఈ స్థలాన్ని ఇంద్ర పుష్కరిణి అంటారు. అప్పుడు ఇంద్రుడు సర్వశక్తులు కోల్పోగా సూర్య భగవానుని ప్రార్థిస్తాడు శక్తి కోసం. అప్పుడు సూర్యుడు ప్రత్యక్షమై నువ్వు పడిన చోట నీ వజ్రాయుధంతో తవ్వమని చెబుతాడు. అలా తవ్వగా సూర్య భగవానుని విగ్రహంతో పాటు ఉషాఛాయా పద్మిని విగ్రహాలు కూడా దొరుకుతాయి.
అక్కడ ఇంద్రుడి దేవాలయాన్ని నిర్మించి సూర్యనారాయణ్ణి ప్రతిష్ఠించి సర్వశక్తులు పొందుతాడు. అనంతరం శ్రీ ఉమారుద్ర కోటేశ్వర స్వామిని దర్శించుకుని జన్మ పునీతం చేసుకుంటాడు. arasavalli సూర్య భగవానునికి విశేషమైన పర్వదినం రథసప్తమి. అత్యంత ఘనంగా నిర్వహించే రథసప్తమి వేడుకల కోసం భక్తులు ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తుంటారు. ఆ రోజున ఆదిత్యుని దర్శనం చేసుకునేందుకు దేశం నలుమూలల నుంచి భక్తులు లక్షలాదిగా తరలివస్తారు. ఈ దేవస్థానం ముందు భాగం అంతా భక్తుల సౌకర్యార్థం నిర్మించిన ఈ రేకు షెడ్ల వల్ల ఆలయ ప్రధాన ద్వార సౌందర్యాన్ని పూర్తిగా వీక్షించలేము. స్వామి దర్శనం అయిన తర్వాత భక్తులు బయటకు వచ్చే మార్గం ఇది. ఈ ఆలయ ప్రాంగణంలో సెల్ ఫోన్ కెమెరాలకు అనుమతి లేదు. ఆలయానికి ఎదురుగా ఉన్న కౌంటర్లో ఉంచి లోపలికి వెళ్లాల్సిందే. లోపలున్న suryabagavanuni ఆలయం కుడివైపున శ్రీ భువనేశ్వరీదేవి సమేత రామలింగేశ్వర స్వామిని కూడా దర్శించుకోవచ్చు. చరిత్ర పుటలను తిరిగేస్తే ఈ దేవాలయాన్ని కళింగ రాజ్య పాలకులు తూర్పు గంగరాజులలో ప్రముఖుడైన దేవేంద్రవర్మ, తర్వాత ఆయన వారసుడు ఒకటవ దేవేంద్రవర్మ సంరక్షించుకుంటూ వచ్చారు. వారి వంశం తర్వాత గజపతులు సంరక్షించారు. 17వ శతాబ్దంలో నిజాం నవాబు పాలనలో ఈ ప్రాంతానికి సుబేదారుగా నియమించబడ్డ షేర్ మహమ్మద్ ఖాన్ ఈ ప్రాంతంలో అనేక దేవాలయాలను ధ్వంసం చేశాడు. ఆ విషయాన్ని అతనే పర్షియన్ లిపిలో ఒక శిలాశాసనం ద్వారా ప్రకటించుకున్నాడు. అలా నాశనం చేయబడిన దేవాలయాల్లో ఈ arasavalli ఒకటి. సుబేదారుకు హిందువుల న్యాయశాస్త్రం గురించి, మన సంస్కృతి గురించి వివరించడానికి నియమించబడ్డ సీతారామ శాస్త్రి అనే పండితుడు arasavalli దేవాలయంపై జరుగుతున్న దాడిని ముందే తెలుసుకుని ఎలాగోలా స్వామి మూల విరాట్టును కదిలించి ఒక బావిలో దాస్తాడు. 1778లో యలమంచిలి పుల్లాజీ అనే అతను ఆ మూల విరాట్ను కనుగొని బయటకు తీసి ధ్వంసమైన ఆలయాన్ని పునర్నిర్మించి ప్రతిష్ఠ చేస్తాడు. అప్పటి నుంచి ఈ దేవాలయం క్రమక్రమంగా అభివృద్ధి చెందుతూ ప్రముఖ పుణ్యక్షేత్రంగా వెలుగొందుతుంది. ఇప్పుడున్న సూర్యనారాయణ స్వామి ఆలయం ఒక రథం నమూనాలో చక్రాలపై ఉన్నట్టు ఉంటుంది. ఈ ఆలయ దర్శన సమయం ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 12:30 వరకు, అలాగే సాయంత్రం 3:30 గంటల నుండి రాత్రి 8 గంటల వరకు ఉంటుంది.